సార్ నిద్రలేని సమస్య మనము ఒక్కరోజు నిద్రపోకపోతేనే నెక్స్ట్ డేకి తలబట్టేస్తుంది సో కొంచెం చిరాకు కోపం ఇట్లాంటివన్నీ ఉంటాయి అవతల వల్ల చూపిస్తాం సో ఇవి కాకుండా ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంది ఈ నిద్ర సమస్య వల్ల ఈ మధ్య చాలా మందికి నిద్ర వస్తలేదు చక్కగా అవునా కదా ఇప్పుడు మీరు నిద్రలేని సమస్య ఇప్పుడు అన్నారు కదా ఒక మీరు చిన్నగా ఉన్నప్పుడు మీరు వింటుండేనా అరే నాకు నిద్ర వస్తలేదు ఇప్పుడు గల్లీకి ఒక పది మందికి నిద్ర లేని సమస్య ఉంటుంది అయితే అంత కామన్ అయిపోయింది ఎందుకు అంటే ఇప్పుడు చూడండి చాలా మంది ఏం చెప్తారు అరే గంటలు గంటలు ఫోన్ చూసుకుంటూ కూర్చుంటే నిద్ర రాదు మనం పేషెంట్ అడుగుతాం ఎన్ని గంటలు ఫోన్ చూస్తారమ్మా అంటే ఇప్పుడు ఒక హస్బెండ్ వైఫ్ వచ్చిండ్రు వైఫ్కి నిద్ర లేని సమస్య ఉంది మీరు ఫోన్ చూస్తారా అమ్మా ఎక్కువ అంటే ఎప్పుడు సార్ పక్కన పెట్టేది ఫోను అరే సార్ ఆమె చేతిలోనే ఉంటుంది పదిన్నరకి పడుకుంటా అంటుంది రెండింటి వరకు ఇట్లనే పెట్టుకొని కూర్చుంటారు పేషెంట్ ఏమంటారు ఏం చేయాలి నిద్ర వస్తలేదు నాకు ఏం చేస్తారమ్మా ఫోన్లో అంటే క్యాండీ క్రష్ ఆడతా అన్నారు క్యాండీ క్రష్ ఆడతా అన్నారు క్యాండీ క్రష్ చాలా మంది ముసల్లో ఆడతారు క్యాండీ క్రష్ ఏ లెవెల్లో ఉన్నారమ్మా అంటే మూడు వందల చిచి మూడు వేల ఎనిమిది వందల తొంభై ఐదు లెవెల్లో ఉన్నా సార్ అరే అమ్మా గ్రేట్ అమ్మా మీరు మేము కూడా అంత లెవెల్ వరకు పోలేదు అంటే అది ఆడకపోతే ఏమేమో కాట్లు వస్తాయి నాకు అనేసి అన్నారు ఏం థాట్లు వస్తాయే ఏమో పిచి పిచి థాట్లు వస్తాయి అనేసి అన్నారు అయితే ఏంది అంటే చాలామందికి ఒకటి తెలియదు ఈ ప్రాబ్లం చాలామందికి ఉంటుంది ఓకే వాళ్ళకు ఏం తెలియదు అంటే ఇది నిద్రలేని సమస్య ఓన్లీ ఫోన్ చూసుడు వల్లనే కాదు ఇప్పుడు మనకు కొన్ని ప్రాబ్లంలు ఉంటాయి ఆ ప్రాబ్లంలకి కూడా నిద్రలేని సమస్య వస్తుంది